ఒకసారి చేసుకుని చెప్పండి, యేసయ్యకి నీ హృదయం అంతా సంపూర్ణంగా ఇచ్చాను అని అడగండి. అంటే ఇచ్చావు, హృదయం ఇచ్చావు. ఎంత ఇచ్చావు? ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చావు. ఫిఫ్టీ పర్సెంట్ లోకానికి ఇచ్చావు, ఫిఫ్టీ పర్సెంట్ దేవుడికి ఇచ్చావు. సంపూర్ణంగా ఇవ్వలే. నేను ఒకటే చెప్తున్నా, సంపూర్ణంగా నువ్వు అర్పించు, దేవుడు కార్యం నీ పట్ల జరగకపోతే నేను అడుగు. సంపూర్ణంగా ఆయనకి కావాల్సింది నీ ఆస్తులు అడగట్లే, నీ సంపదను అడగట్లే, నీ ధనం అడగట్లేదు, నీ బంగారం అడగట్లేదు. దేవుడికి అడుగుతున్నది నీ హృదయం కావాలని దేవుడు అడుగుతున్నాడు. అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకసారి మొదటికి సామెతల గ్రంథానికి వెళ్దాం, మూడో అధ్యాయం. ఇక్కడ దేవుని వాక్యము ఐదో వచనం చదువుదాం.
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక
నీ సుబుద్ధిని ఆధారము చేసుకొనక
నీ పూర్ణ హృదయముతో
నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవక్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము.
యెహోవాయందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
నేను జ్ఞానిని కదా అని అనుకొనవద్దు.
నేను జ్ఞానిని గదా అని నువ్వు అనుకునవద్దు.
యెహోవాయందు భయభక్తులు కలిగి
యెహోవా యందు భయభక్తి కలిగి చెడితనమును విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్వం కలుగును.
అప్పుడు నీ సత్తువను కలుగును. సత్తువను కలుగును. నీ రాబడి
నీ రాబడి అంతటిలో నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము.
ప్ర- ప్రథమ ఫలము.
అప్పుడు నీ కోటల్లో ధ్యానం సమృద్ధిగా ఉండును. హల్లెలూయా. సమృద్ధిగా ఉండును అన్నాడు. కొద్దిగా అన్నాడా? ఇక్కడ నీ కోటల ధ్యానము సమృద్ధిగా ఉండును. హల్లెలూయా. ఈరోజు నేను చెప్తున్నాను, ప్రపంచములో